Hai friends dandalu. మేము ఇప్పుడు ఏడొచ్చినామంటే మన గోపసంద్రము దగ్గర ఉండే ఫాల్స్తో వచ్చినాము. నేను మా బసవరాజ్ అన్న, అట్లే మా బ్రదరు ఆమెకి ఆడ వస్తూ ఉన్నారు చూడండి, భరత్, అందరూ సరే ఫుల్ ఎంజాయ్మెంట్ చేసినాం ఇప్పుడు. మీరు ఈ లొకేషన్కి రండా, బాగుంది ప్లేసు. ఫోటోలు వీడియోలు అంతా పట్టుకోకుండా. Hai friends dandalu.
అందరూ మరీకుండా చూడాల్సిన జాగా అంటే మన గోపసంద్రం ఒడ్డు. అందరూ గోపసంద్రం కొట్ట దగ్గర బ్రిడ్జి పోయినే పోయి ఫోటోలు ఎత్తుకుంటాం కదా, బ్రిడ్జ్ దగ్గర కొంచెం 1 కిలోమీటర్ లోపలికి వస్తామంటే ఒడ్డు అని ఉంటుంది. రాజుకాలువ నీళ్ళు వస్తుంది, ఆ కాలువ పక్కనే దావ వస్తుంది. ఆ ఒడ్డుగానే వస్తుందంటే మన ఒడ్డు దగ్గరే ఆ కృష్ణ పరమాత్మ ద్వారా కృష్ణన్న ఉంటాడు. మరీకుండా చూడాల్సిన జాగా మా కృష్ణని తోడుకొని వచ్చి సూపర్గా చూపిస్తాడు. చూడండి, అంతా చూసుకొని ఎంజాయ్మెంట్ చేసుకొని పాపము మీ చేతిలో అయింది ఆ అన్న కూడా ఏమో ఆయన పెట్రోల్ సెలవుకి ఏదైనా ఇచ్చేసి పోతే చాలా సంతోషపడతాము. అదేవిధంగా మా కృష్ణన్న చేపలు భలే బాగా పడతాడు. మీరు ఎవరైనా చేపలు పట్టేది నేరాలంటే, ఎండ్రకాయలు పట్టేది నేరాలంటే మా కృష్ణని పట్టుకుండా చాలా బాగా నేర్పిస్తాడు. ఎండ్రకాయలు, రాతి ఎండ్రకాయలు, ముళ్ళ ఎండ్రకాయలు, పాల ఎండ్రకాయలు, 3 రకాల ఎండ్రకాయలు. అట్లా రాతి ఎండ్రకాయలు చిక్కే జాగానే మన ఒడ్డు. ఈ ఒడ్డు దగ్గరికి మరీకుండా అందరూ రావాలా. ఎండ్రకాయలు కానీ నా సామిరంగా పులుసు పెట్టి చేయిస్తే ఆ రుచి ఏరసామే. దాంట్లో కాల్చుకొని ఉండేటప్పుడు ఆ కొవ్వుని తింటా ఉంటే నా స్వామి భలే ఉంటుంది. ఉప్పు కారం పలసాగా సెలుకోవాలా. ఎండ్రకాయలు తింటా ఉంటే కృష్ణానా
ఎర్రగడ్డ పిసుకొని తింటా ఉంటే కృష్ణన్న
తోడుకోవచ్చు. మాకంతా రేపు వస్తాము, సండే వచ్చి ఎండ్రకాయలంతా కొట్టి తినేసిపోతాము. మీరు రాండా మన గోపసంద్రం ఒడ్డు. ఒకసారి గోపసంద్రం ఒడ్డు అంతా చూపిస్తాం చూడండి. మీకోసమే మన హొసూరు ప్రాంతంలో ఉండే అందరి మా ఫాలోవర్స్ ఉండే అందరికీను ఈ ప్రాంతం మేము చూపించాలని ఇక్కడ గంట వచ్చిన్నాము. ఎలా అంటే మన పక్క కూడా ఎంతో బాగుండే ప్లేస్లు అంతా ఉన్నాయి. అట్లా ప్లేస్లు అంతా మీకు చూపించాలా. మీరు లీవుల్లా ఆదివారం కానీ శనివారం కానీ లీవులు ఉన్నాడు బిడ్డా పాపలు తోడుకొని రావాలా. అట్లా చూసే జాగానే చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఎంత బాగుందో చూసేదానికి. నీళ్ళు ఎంత బాగా దుముకుతా ఉంది. బండ్లు, గుండ్లు, రాళ్ళు భలే ఉంది చూసేదానికి. అడవి ప్రాంతంలో ఉంటుంది. అడవి భలే బాగుంది. అందరూ బిడ్డా పాపలు తోడుకొని వస్తారు. మీరు తోడుకోరండా, చూపియండి మన ప్రాంతాలని. చాలా బాగుంది. ఫొటోస్ ఎత్తుకోండా, గ్రూప్ ఫోటోలు ఎత్తుకోండా. వ్యవసాయదారులకి చాలా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఏముందంటే నా సామిరంగా చెప్పేకే ఇలా చూసేకే మీరంతా కండ్లలో చూస్తేనే మీకు అనుభవం అయ్యేది. చూడండి ఇక్కడ ఏముందో నీళ్లు చూసేదానికి. అబ్బబ్బబ్బబ్బా, నీళ్లు బాగలేదనేది ఒకటే, కానీ ఈ ప్రాంతం మొత్తము వ్యవసాయ పరంగా ప్రకృతి పరంగా చాలా బాగుంది. ఈ ఒడ్డుకి ఎవరైనా వచ్చిన్నారో మరీకుండా కామెంట్స్ చేయండి. మేమైతే మీ హోసూరు బావ జేకే ఎడిట్స్ కామన్ దొడ్డి, తర్వాత హాయ్ ఫ్రెండ్స్ దండాలు, తర్వాత మన బార్బర్ భరత్ మన కృష్ణన్న సహాయంతో వచ్చిన్నాము. మీరు మరీకుండా ఇక్కడ ఎవరైనా ముందుగానే వచ్చిన్నారంటే మమ్మల్ని మరీకుండా ఫాలో చేసి మాకు కామెంట్ పెట్టండి. మేము పోయింటి బ్రో, ఇట్లా డేట్లో పోయింటి మేము చెప్పండి. చాలా బాగుండే ప్లేస్ అంటే చాలా అద్భుతమైన ప్లేసు మన ఒడ్డు.
ఈ ఒడ్డు గోపసంద్రం ఒడ్డు మరీకుండా రావాలా, ఈ అద్భుతమైన అడవిని మీరు చూడాలా. ఏమంటారు, వస్తారా? కామెంట్ చేయండి. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.